ఆవకాయ పచ్చడి పట్టేసాం కదా. నెక్స్ట్ ఏంటంటే బెల్లం మాగే పచ్చడి చాలా బాగుంటుంది. పర్టికులర్గా మజ్జిగలో నంచుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పేస్తాను. ఫస్ట్ అయితే మామిడికాయలు బాగా వాష్ చేసుకుని, పీల్ చేసుకుని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఎండలో 2-3 అవర్స్ ఎండబెట్టాలి. కొంచెం ఎండితేనే పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుంది. ఎండిన తర్వాత ఈ విధంగా ఉంటే నేను చూపించే విధంగా. తర్వాత గిన్నెలోకి తీసుకుని మనం ఆల్రెడీ ఎండబెట్టు మాగే ముక్కలు కూడా ఒక ప్లేట్లోకి వేసుకుని దాంట్లో తౌడు కారము, 3/4 మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడర్ పెట్టుకుని అది కూడా వేసుకుని దీంట్లోని గుప్పడంత వెల్లుల్లి, సరిపడగా కారము అండ్ 350 గ్రామ్స్ ఏమో బెల్లం వేసుకుని బాగా కలిపేసుకోవాలి. మొత్తం ముక్కలు కానీ కారాలు, ఉప్పులు, తీపి పట్టేవాలి. తర్వాత మనం స్టోర్ చేసుకున్న బాక్స్లోకి మనం కలుపుకున్న ఆవకాయ ముక్కలు ఉన్నాయి కదా, మాగే ముక్కలు, అవి వేసుకుని ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. తక్కువ ఆయిల్ వేసినా పర్లేదు, ఎందుకంటే థర్డ్ డే వేసుకుంటాం కాబట్టి చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. పార్ట్ 2 త్వరలోనే పెడతాను. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్.